శివార్త మీ వార్త. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. గురువారం Gurupournami పది ఏడు రెండు వేల ఇరవై ఐదున వైష్ణవాలయాల్లో రామకోటి, శైవ క్షేత్రాల్లో శివకోటి నిర్వహించండి. ఆలయాలకు పోవడానికి టైం లేకపోతే మీ ఇళ్లలోనే, మీ సమీపంలోని ఆలయాల్లోనే, మీరు ఎక్కడ పనిచేస్తున్నా అక్కడే స్మరించమని చెప్తున్నారు రామిగానిపల్లి తంబలపల్లి గ్రామం రైతు చిన్నారెడ్డి.
నా పేరు తూర్పింటి చిన్రెడ్డి, తూర్పింటి చిన్రెడ్డి, రామిగానివారిపల్లి, తంబళ్ళపల్లి మన గ్రామం, తంబళ్ళపల్లి మండలం. పది ఏడు పది ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్క రైతు శ్రీ రామగుళ్ళో అయితే శ్రీరామ రామ జపం చేయండి, రామకోటిని చదవండి, రామనామం చేయించండి.
నేను ఏమి ఎందుకు బాగా ఎనిమిది చేస్తాను మళ్ళా చేయను. ఆదివారం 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 కానీ ఏదో ఒక రోజు పెట్టుకోవాలి టైం.
శివాలయంలో అయితే శివకోటి ప్రారంభించండి, శివుని ధ్యానించండి.
ఏమా
మన ఆత్మను ఒక శాంతి చేకూరాలంటే శివకోటి, అలా రామకోటి.
ఉందా అని నడప నీకు మనకి ఎందుకంటే
ఏ రైతు అయినా ఎక్కడ పని చేస్తున్నా, వ్యవసాయం కానీ, గొర్రెల కాపరి కానీ, ఆవుల కాపరి కానీ, ఉద్యోగస్తులు కానీ, ఎవరు ఏ స్థానంలో ఉన్నా ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క భక్తుడు రామకోటిని ధ్యానించండి.
ప్రశాంతంగా దాన్ని ఉపయోగించుకోవాలి. లేకపోతే
రామకోటిని శివాలయంతో శివకోటిని ధ్యానించండి. శివుని ఆత్మకు శాంతి కలిగించండి. మన ఆత్మే పరమాత్మం, మన జీవమే పరమాత్మం.
మా పరిధిలో ఉందన్నమాట, మా పరిధిలో ఉద్యోగమే.
కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా పది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ గురువారం నాడు శివుని ధ్యానించండి, శివకోటిలో పాల్గొనండి, రాముని ధ్యానించండి, రామకోటిలో రామకోటిని సాధించండి.
ఏమంటే దాన్ని దెబ్బతింటే వాళ్ళు అంతే భరిస్తే తప్పు తప్పుకోకూడదు. ఏమే ఉండాలన్నమాట. రెండు రోజులు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్.
అది.